S8 news కి స్వాగతం. బక్కన్నపాలెంకు చెందిన ఫోటోగ్రాఫర్ పోతిన సాయి విజయ్ పవన్ కళ్యాణ్ వయసు 23 సంవత్సరాలు. ఆన్లైన్ ఈవెంట్స్ చేస్తూ ఉండేవాడు. తండ్రి పోతిన శ్రీను ఆటో డ్రైవర్, తల్లి పోతిన రమణమ్మ కార్ షెడ్ జంక్షన్ లో ఫ్యాన్సీ వ్యాపారం చేస్తుంటారు. గత 10 రోజులుగా షణ్ముఖ తేజ ఫోటోగ్రాఫర్ అనే 19 ఏళ్ల యువకుడు ఆన్లైన్ బుకింగ్ పేరుతో పోతిన సాయితో పరిచయం అయ్యాడు. శనివారం మరో కీలక ఆధారం సేకరించిన పోలీసులు షణ్ముఖ సాయికి ముఖ పుస్తకం ద్వారా విశాఖపట్నం కంచరపాలెం అమ్మాయితో పరిచయం ఉన్నట్లుగా తెలుసుకున్న పోలీసులు ఆ అమ్మాయిని, ఆమె తల్లిని పిఎం పాలెం పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి విచారించి ఆమెతో షణ్ముఖ సాయితో చాటింగ్ చేయించారు. ఆమె మెసేజ్ కి స్పందించడంతో పోలీసులు సకాలంలో షణ్ముఖ సాయిని వలపన్ని పట్టుకున్నారు. అనంతరం విచారించగా పోతిన సాయిని హత్య చేసినట్లుగా నిర్ధారించి తేజ ఇచ్చిన సమాచారంతో మృతదేహాన్ని గుర్తించి మృతుని కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. మృతుని కుటుంబ సభ్యులు వారి బాధను చూసే వారి కళ్లల్లో కన్నీరు వచ్చే విచారణ ఘటనతో కూడా మధురవాడ బక్కన్నపాలెంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది.
ఇది కూడా అన్ని ఇది సెట్ దేనిదో మాట.
సెట్ కాదు.
సంథింగ్ అన్ని మాట.
కాదు.
చక్క.
తర్వాత అప్పుడు లేచిపోయింది.
ఇది కూడా మేము మర్చిపోతున్నామని చెప్పి అది అది గుర్తు పెట్టుకున్నమాట. మేము అటు ఇటు తిరుగుతున్నమాట. ఒక దగ్గర ఉంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఆ రెండు మనం గుర్తు పెట్టుకున్నాం.
గోల్ కాదు, ఇక్కడికి ఈ పదాలు తీసేయి.
అమ్మ వాళ్ళు అంతా వేరే దగ్గర చేసుకుంటారు. అంటే అన్నీ ఎప్పుడు సీ ఫుడ్స్కి వెళ్తారన్నమాట. ఎక్కువ డేస్ ఉండిపోతుంది, 10 డేస్ అలా ఉండిపోతుంది అన్నమాట. దానివల్ల ఏంటంటే అయితే ఇదేదో మామూలుగా పెట్టారని చెప్పి అవతల ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్కి నాన్ స్టాప్గా కాల్ చేస్తాను. కాల్ ఎంతైనా సరే. అయితే మంగళవారం సాయంకాలం నుంచి ఆ ఫోన్ నెంబర్కి స్విచ్ ఆఫ్ అయిపోయింది. అయితే అమ్మకి ఎప్పుడైతే డౌట్ వచ్చిందో అమ్మ వెంటనే బుధవారం మార్నింగ్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తేనేమో వెంటనే మన పిఎంపాలెం పోలీస్ స్టేషన్ వాళ్ళు వెంటనే తీసుకొని త్వర త్వరగా ఇది చేశారన్నమాట. ఎక్కడైతే మనోడు కార్ ఫోటో అన్నీ పెట్టారు కదా, దాని ద్వారా కూడా కొంచెం ఫాస్ట్గా అయింది. దాని తర్వాత ఇది ఏంటంటే నేను ఎవరితో వెళ్తున్నానో నాకు తెలియదు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతే ఈ నెంబర్కి కాల్ చేయని చెప్పి నెంబర్ పెట్టి కారు ఫోటో అయితే పెట్టాడు అనుమానాస్పదంగా. అయితేనేమో మమ్మీ ఏంటంటే ఎక్కువ వాట్సాప్ వాడదన్నమాట. అమ్మకి ఫోన్ చేసి చెప్పాడనమాట, అమ్మ నాకు ఎప్పుడైనా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి అని. అయితేనేమో అమ్మ ఏమో పట్టించుకోకుండా మండే అంటే పట్టించుకోవడం అంటే అమ్మ ఎక్కువ వాట్సాప్ వాడదన్నమాట. దానివల్ల మండే ఏమో అదే ట్యూస్డే ఏమో మార్నింగ్ ఏమో అన్నీ కాల్ చేస్తుందన్నమాట. అన్నీ కాల్ చేస్తుంటేనేమో రెస్పాండ్ అవ్వట్లేదు, అన్నీ రెస్పాండ్ అవ్వట్లేదని అయితే అమ్మకి డౌట్ వచ్చి అయితే వాట్సాప్లో ఒక నెంబర్ పెడతానన్నాడు కదా, ఆ నెంబర్కి చేద్దామని చెప్పి అమ్మ తీరా చూస్తే కార్ ఫోటో కూడా చూసింది. అయితే వీడు ఎందుకో పెట్టుంటాడులే అనుకొని ఆ నెంబర్కి ఎంత ట్రై చేస్తున్నా ట్యూస్డే ఈవినింగ్ 5 వరకు అయ్యింది. ఆ తర్వాత ఆడి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యిందంట. వెంటనే అమ్మకి డౌట్ వచ్చి బుధవారం పొద్దున్నే మన విశాఖపట్నం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చామన్నమాట. వెంటనే వాళ్ళు అదుపులో తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నయ్య ఏదైతే కార్ ఫోటో పెట్టాడో అవతల కారు వాడికి ట్రాప్ చేసి, కారు కూడా వీళ్ళు ఓన్ కాదన్నమాట. కారు కూడా సెల్ఫ్ డ్రైవింగ్కి రెంటే తీసుకుని వచ్చారు. కారు కూడా సెల్ఫ్ రెంటే తీసుకుని రావడం వల్ల కారు వాళ్ళదేమో రావులపాలెం. దానివల్ల ఏంటైందంటే వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్ కూడా మాకు ఎవరో తెలియదు అన్నారు. తర్వాత మేము కూడా గట్టిగా మాట్లాడి పోలీస్ కంప్లైంట్ వస్తుంది, మేము ఒక నెంబర్ చెప్తాం, ఈ నెంబర్ మీకు కనెక్ట్ అయ్యి ఉందో చెప్పండి అంటే, అప్పుడు మన నెంబర్ చెప్పడం వల్ల ఆ నెంబర్ నా నెంబర్ కనెక్ట్ అవ్వడం వల్ల, అదే ఇప్పుడు తేజ ఉన్నాడు కదా, తేజ నెంబర్ ఆ నెంబర్ కనెక్ట్ అయిందన్నమాట. కారు వాళ్ళ దగ్గర నెంబరు కనెక్ట్ అవ్వడం వల్ల అవతల వాళ్ళేమో వాళ్ళ బావ నెంబరు వాళ్ళ డాడీ నెంబర్ ఇచ్చారు. వెంటనే మన పోలీస్ వాళ్ళు ఏం చేశారంటే సేమ్ అదే డీటెయిల్స్తోని మన రావులపాలెం వచ్చారు. రావులపాలెం చెరువు గట్టు దగ్గరికి వచ్చారు. చెరువు గట్టు దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే మన అన్ని కెమెరా బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అన్నీవి 15 లక్షలు టు 14 లక్షల లోపల కెమెరా బ్యాగ్స్వి రీచ్ అయ్యే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు అడిగే ఉన్నాయంటే ఈ అబ్బాయి తేజు ఎవరైతే ఉన్నారో తేజు పరారులో ఉన్నారన్నమాట ఇంటికి వచ్చినప్పటికల్లా. వెంటనే మన ఇక్కడ పోలీసు వాళ్ళు, వైజాగ్ పోలీసు వాళ్ళు మన తేజు వాళ్ళ అన్ని ఎంక్వైరీ చేయడం జరిగి మన మధురవాడ పోలీస్ స్టేషన్కి తీసుకుని రావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ డాడీ ఎంతైనా చెప్పకపోవడం వల్ల మనోడు ఏంటంటే తుని దగ్గర ఆ రోజు మధ్యాహ్నం వెళ్తున్నప్పుడు తుని దగ్గర మనోడిది ఇంకో నెంబర్ వాడుతున్నాడని తెలిసి దాన్ని ట్రాప్ చేయడం వల్ల తుని దగ్గర దొరికినట్టు ట్రై చేశారు. ఇంచుమించు 2 గంటల సేపు మన పోలీస్ వాళ్ళతో కూడా ఆడుకున్నారు. తర్వాత ఇంతకీ దొరకలేదని చెప్పి ఆ రోజు మార్నింగ్ 3 అయిపోయింది, వెళ్ళిపోయారు అన్నమాట. రిటర్న్ బ్యాక్ మధురవాడ వెళ్ళిపోయారు. మళ్ళీ మరుసటి రోజు 10 గంటలకి ఈ అబ్బాయికి ఒక లవర్ ఉందని తెలిసి ఆ అమ్మాయిది మన వైజాగే కంచరపాలెం అన్నమాట. ఆ వైజాగ్ కంచరపాలెం అవ్వడం వల్ల ఆ అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయితో మెసేజ్ చేయించడం వల్ల, ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయికి కూడా తెలుసు అంటే ఈ అబ్బాయిని మా అన్నయ్యని చంపేస్తున్నట్టు. ఆ తర్వాత ఆ అమ్మాయిని అలాగా ట్రాప్ చేసి ఆ అబ్బాయిని అలా ట్రాప్ చేసి ఎక్కడైతే ఉన్నాడో ఆ అబ్బాయిని పట్టుకున్నారు. పట్టుకుంటేనేమో ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళే ఇంకా డైరెక్టర్గా వచ్చారు. ఇక్కడ పాతి పెట్టామని చెప్పారు. ఇక్కడ పాతి పెట్టామని చెప్పడం కాకుండా వాళ్ళు ధైర్యంగా మా అన్నయ్యని కారులోని మేమే ప్యాక్ పిచ్చికి చంపాము, అదే బెల్ట్తో కారు సీట్ బెల్ట్తో మేమే చంపాం ప్యాక్ పిచ్చికి. మా అన్నయ్యకి ఎటువంటి అలవాట్లు లేవు, కానీ మా అన్నయ్యకి బీరు పట్టానని కూడా వాళ్ళే చెప్పారు, ధైర్యంగా చెప్పారు. వాళ్ళు ఇలాంటివన్నీ చేయకపోతే ఇన్ని ధైర్యంగా చెప్తారు. ఇలాంటివి ఇంకెవరికి జరగకుండా వీటి మీద ఫుల్ ఎన్కౌంటర్ చేయాలని కోరుకుంటున్నాం. ఏంటంటే ఇది నెక్స్ట్ కారు వాళ్ళకి కూడా మనం సీరియస్గా ఇది ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు 18-20 ఇయర్స్ వాళ్ళకి కారు కూడా చాలా తప్పు. మనం అది చాలా తప్పు. అన్నయ్యని ఈవెంట్ కానీ పిలిచి వాళ్ళు ఇది చేసి ట్రాప్ చేసి, అన్నయ్యని ఈవెంట్ కానీ ట్రాప్ చేసి మన రాజమండ్రి దగ్గర నుంచి ఆ కారు మీద ఎక్కించుకున్నారన్నమాట అన్నయ్యని. అయితేనేమో అది కారు వాళ్ళు కూడా కొంచెం కస్టడీలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇలాంటిది అన్నయ్యకే కాకుండా ఇంకా 10 మంది జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం.